రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయి దాదాపు ఏడాది దాటింది, ఏడాదిన్నరగా వస్తుంది. ఈ కాంగ్రెస్ చాలామంది ఈసారి అంటే బీఆర్ఎస్కు వ్యతిరేకంగానో లేదు అని అంటే ఒక ఆల్టర్నేటివ్ గవర్నమెంట్ రావాలనో కాంగ్రెస్ని సపోర్ట్ చేసింది. దాదాపు తెలంగాణ విద్యావంతుల వేదికకు మాజీ ప్రెసిడెంట్గా ఉన్న కోదండరామ్ సార్ కూడా ఆయన పార్టీ సపోర్ట్ చేసింది, ఆ భావజాలం అంతా సపోర్ట్ చేసింది, ఆయన ఎమ్మెల్సీ కూడా అయ్యారు. ఈ ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ పాలన రాష్ట్రంలో ఎట్లా ఉందనుకుంటున్నారు? వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరినాయి? జరుగుతున్న పరిణామాలన్నీ ప్రతి ఒక్క మంత్రి సీఎంలాగా కనిపిస్తున్న పరిస్థితుల్ని తెలంగాణ విద్యావంతుల వేదిక కళ్ళద్దాలని చూస్తే ఎట్లా కనిపిస్తుంది?
2014కు ముందు ఉన్న పాలనా విధానం మారాలి అని 14 తర్వాత అనుకున్నాం.
అవును.
కానీ 2014 నుంచి ఆ 10 ఏళ్ల కాలంలో పాలనా విధానం ఫ్యూడలీకరించబడ్డది, మరింతగా ఫ్యూడలీకరించబడ్డది.
ఓకే. ఓకే.
అది తెలంగాణ ఉద్యమంలో మేము అనుకున్నది, పౌర సమాజంగా అందరం అనుకున్నది, అందరం అనుకున్నది ఏంటంటే తెలంగాణకు ఒక ప్రశ్నించే శక్తి ఉంది, ప్రశ్నించే తత్వం ఉంది ప్రజా సమాజానికి.
ఓకే. అవును.
తెలంగాణ ప్రభుత్వం ఎక్కడైనా తప్పు చేస్తే ఎమ్మటే ఈ పౌర సమాజం ఎదుర్కొని నిలదీస్తుంది అనుకున్నాం.
నిలదీస్తుంది,
కానీ అంతకంటే ఎక్కువ చాకచక్యంతో కేసీఆర్ ఫ్యూడలిజాన్ని పునరుద్ధరించగలిగిండు.
ఓకే.
దాన్ని వ్యతిరేకిస్తూ మేమంతా మిగతా పెద్ద పౌర సమాజం అన్ని తెలుగు అంటే మన కాడ ఉన్నటువంటి వాళ్ళంతా దాన్ని వ్యతిరేకించారు.
అవును. ఓకే.
ఆ క్రమంలో అసలు ప్రజాస్వామ్యం అనే పదానికి అది వ్యతిరేకంగా మారి ఫ్యూడల్ని ఎత్తుకుంది కాబట్టి దాని నిర్మాణం, దాని విధానాలు, దాని ఆచరణ, అమలు, అది పోషించుకునేటటువంటి వైభోగ అంటే దాన్ని ఏమంటారు, అంత దాన్ని ఏమంటారు, చాలా పెద్ద ఎత్తున మహల్లా కల్చర్,
అవును. ఓకే. అవును. మొహల్లా కల్చర్. అవును.
ఈ మహల్లా కల్చర్ని పెద్ద ఎత్తున టీఆర్ఎస్ తెచ్చుకొచ్చుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజలకు అప్పీల్ చేసినాం, ఓడగొట్టమన్నాం, వాళ్ళు ఓడగొట్టారు. ఆ క్రమంలో వీళ్ళు గెలిచారు.
అవును. అవును.
గెలిచే క్రమంలో ప్రజలకు కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఖచ్చితంగా ఇది అమలు చేస్తుందని భావించాం.
అవును.
ఉదాహరణకు 7వ హామీగా ప్రజాస్వామ్యం, అంతకు మించి పాత పాలనా విధానాల్ని మీద సవరించుకొని వాటిని మార్చుకోవాల్సినటువంటి తీరు, పాత ప్రపంచీకరణ నుంచి మొదలైన ఫ్యూడల్ విధానాల దాకా కనీసం కొంచెం మార్పు వస్తుందేమో, ఒక ఇంచు మంది మార్పు వస్తుందేమో అనే ఆలోచన ఉన్నది.
అవును. తీరు, ఓకే. అవును.
ఆ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా కానివ్వండి అని వాళ్ళు కూడా అయ్యిండ్రు.
అవును.
వాళ్ళు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 3-4 సార్లు మమ్మల్ని కూడా పిలిచిర్రు, మాట్లాడారు, ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు పిలిచిర్రు, మాట్లాడిర్రు, అవన్నీ జరిగినాయి.
ఓకే. ఓకే.
కానీ పాలనా విధానంలో మార్పు జరగలేదు.
లేదు. ఓకే.
ఫ్యూడల్ పాలనా విధానం కొనసాగుతుంది, రెండో మాట అక్కర్లేదు.
ఓకే. ఓకే.
రెండు కులాల తెలంగాణగా, రెండు కులాల తెలంగాణ ఆధిపత్యం అనేదాన్ని సామాజిక తెలంగాణగా మార్చలేని పరిస్థితి ఉన్నది.
ఆధిపత్యం, ఓకే. ఉంది. ఓకే.
ఇదొక పరిణామం. రెండోది, ఈ విధానాలతో పాటుగా పాత జరిగిన తప్పులు కూడా సవరించబడలేదు.
ఓకే.
ప్రజలకి ఇచ్చే అదనపు భరోసా, ఉదాహరణకు వాళ్ళకి ఇచ్చే చిన్నపాటి ఆర్థిక పరమైన పరిణామాలు, వెసులుబాటు, ఇండ్ల కానించి మొదలుకుంటే, రేషన్ కార్డు నుంచి మొదలుకుంటే చిన్న చిన్నవి కోరుకుంటారు ప్రజలు.
ఓకే. అవును.
వాటిని తీర్చడానికి కూడా డబ్బు లేదనేటటువంటి పరిణామం, తమ దగ్గర లేదనేటువంటి పరిణామం.
ఓకే.
పైగా అసలు తెలంగాణ గురించి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నేతలకు తెలియదు, అసలు తెలంగాణ సోయి తెలియదు.
తెలియకపోవడం, <laughs>
తెలంగాణ సోయి గురించి తెలిసిన కేసీఆర్ ఏమో తెలంగాణ ఆగం చేసిండు. ఇవాళ తెలంగాణ ఆగం కావడం వెనకాల తెలంగాణ సోయి తెలియదు ఇలా అసలు ఎవరికి లేదు.
తెలియదు.
తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఇచ్చినటువంటి రాష్ట్రంగా సోనియా గాంధీగా, మీరా కుమార్గా వీళ్ళంతా చేసిన ప్రయత్నం ఏదైతుందో అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు తెలిస్తే కదా, తెలంగాణ తెలియదు ఇక్కడ, కాబట్టి వాళ్ళు కోల్పోయారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు కూడా ఎట్లా ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ నిర్వహణ తెలంగాణ ప్రజలకు సానుకూలంగా లేదు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవీ లేవు.
లేదు. ఓకే.
ఫార్మా సిటీ పోయి ఫ్యూచర్ సిటీ వచ్చింది, పేరు మారింది, అంతకు మించి ఇంకేం లేదు.
వచ్చింది, పేరు మారింది.
పాలనా విధానంలో మేము అనుకున్నాం సింబల్ మారుతున్నాయి అనుకున్నాం, ఆ సింబల్స్ మార్చుకునే దాంట్లో కూడా ప్రజల్ని మెప్పించలేకపోయిన పరిస్థితి కనిపిస్తున్నది.
ఓకే.
ఎప్పుడు ఒకసారి కన్సల్టేషన్ చేస్తున్నాం అన్నారు, అది ఒక పెద్ద ప్రజాందోళన వస్తే హైదరాబాదు సెంట్రల్ యూనివర్సిటీ లాంటిది వస్తే తప్ప కనిపించని పరిస్థితి కనిపిస్తుంది.
సెంట్రల్ యూనివర్సిటీ దాంట్లో వచ్చింది. అవును.
ఒకటి రెండు ఎన్నికి తీసుకొచ్చేమో కానీ ప్రజా అనుకూల పాలన అయితే లేదు.
లేదు.
మూసి పరివాహ ప్రాంతంలో చిన్న ప్రజల మీద దాడి చేసిర్రు, అదొకటి కనిపిస్తున్నది.
అవును.
ఇవాళ హైదరాబాద్కు అవసరం లేని అందాల పోటీలు తెచ్చుకున్నారు, అది కనిపిస్తున్నది.
హైడ్రా గురించి చెప్తారు మీరు. ఓకే.
అంటే ప్రాధాన్యత క్రమాల్లో ఈ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమాకాంక్షలు కానీ తెలంగాణ ప్రజాకాంక్షలు కానీ అయితే పట్టించుకోవటం లేదు.
Okay. ఓకే.
ఆ క్రమంలోనే ఇప్పుడు దాదాపుగా టీఆర్ఎస్ ప్రభుత్వం 2.5 లక్షల ఎకరాలు మొన్న ల్యాండ్ ఎక్విజిషన్ చేసింది,
ఓకే.
అది మిగిలి ఉంది. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన ల్యాండ్ మిగిలి ఉండగా మళ్ళీ కొత్తగా కాంగ్రెస్ పార్టీ భూసేకరణ చేయాలనుకోవటం పెద్ద మూర్ఖత్వం.
ఓకే.
అది చాలా పెద్ద పొరపాటు చేసింది, ప్రజలు నిరాశ్రయాలు చేసింది.
ఓకే.
మళ్ళీ వీళ్ళు భూముల మీదనే పడితే ఇంకేముంటుంది? కాబట్టి ఇప్పటికైనా ఈ మిగిలి ఉన్న సమయమైనా ఆ 7వ హామీని అమలు చేస్తూనే మిగతా గ్యారంటీలు కూడా ఇస్తే కొంతవరకైనా మెరుగుంటుంది. అంతకుమించి ప్రజలతో ఎప్పుడు ఆ సంభాషణ కొనసాగాలి, ఆ సంభాషణ కూడా మిస్ అయిపోయింది.
ఓకే. Okay.
Telangana తెలియదు కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి ఖచ్చితంగా అది కోదండరాం సార్ అయినా ఇంకెవరైనా ఎవరికైనా ఓ పరిధి
అంటే ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాడు కదా అని నేను ప్రస్తావించిన.
మేరకే ఉంటారు. ఆయన మీద ఒత్తిడి పెరగక తప్పదు కదా.
ఓకే. అంతే. <laughs>
ఆయన ఇంకోటి ఏంటంటే అది ఆయనది, కానీ వేదికగా ఒక పౌర సమాజంగా మేము ఎప్పుడూ అట్లా లేము, ఓ పొలిటికల్ పార్టీగా లేము.
అవును. మీరు ఓకే.
ప్రభుత్వం ఆ కుర్చీ తీసుకున్న నిర్ణయాలు, ఆ కుర్చీ మీద కూర్చున్న నిర్ణయాలు ప్రజలకు వ్యతిరేకమా అనుకూలమా అనుకున్నాం.
ఓకే. ఓకే. అవును.
ప్రజలకు వ్యతిరేకమైన విషయాన్ని వ్యతిరేకం అని చెప్పినాం. ఉదాహరణకు మేము అంటే చిత్తనూరు ఉద్యమంలో ఆయాల పెద్దగా పాల్గొనలేదు, టీఆర్ఎస్ పార్టీ కాలంలోనే అది నిర్మాణం జరిగిపోయింది.
ఓకే. ఓకే. అవునవును.
కానీ నిర్మల్లో జరుగుతున్నటువంటి దాన్ని ఆపడంలో విద్యావంతుల వేదిక నాయకుడే ఆ ఉద్యమాన్ని నిర్వహించిండు.
ఓకే.
మేము వెళ్ళినాం. అంతిమంగా నిర్మల్లో ఆ ఇథనాల్ ఫ్యాక్టరీని వెనక్కి తీసుకున్నది ప్రభుత్వం.
ఓకే.
అట్లనే ముఖ్యమంత్రి పిలిచిన ప్రతి 2-3 సందర్భాల్లో కూడా విషయాన్ని చాలా స్పష్టంగా మీరు చేస్తున్న పాలసీ ఇది తప్పు అని స్పష్టంగా చెప్పొచ్చినాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పటికి కూడా ఖచ్చితంగా తెలంగాణలో వస్తున్న కాంగ్రెస్ ఏదో అంటే బీజేపీ వస్తుందని పౌర సమాజాన్ని భయపెట్టి తానేదో పబ్బం గడపాలనుకునే ఆలోచన మార్చుకోవాలి.
అవునవును. ఓకే.
ప్రజాకోణంలో పనులు చేయకపోతే ఎవడైనా వస్తారు నీకు. కాబట్టి టీఆర్ఎస్ పరిస్థితిలోనే కాంగ్రెస్ కొనసాగకూడదు.
<laughs>
ఈ రెండు తమ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి.
ఓకే. ఓకే.
భయంకరమైన శత్రువైన మనువాదుల్ని ఈ రాష్ట్రంలో రాకుండా చూడాలి.
అడుగు. ఓకే.
రాకుండా చూడాలి అనడానికంటే ముందు ఇప్పుడు నిన్న జరిగినటువంటి హైదరాబాద్లోని పరిణామాలు, తెలంగాణలోని పరిణామాలు చూసైనా వీళ్ళు విచక్షణతో పరిపాలన చేయాలి.
అవును. ఓకే.
ఎందుకంటే మనువాదం, ఆర్ఎస్ పరివార భావజాలము తెలంగాణ ప్రజల మీద ఆదిలాబాద్లో ఎట్లా ప్రారంభమైందో, బుద్ధుడి విగ్రహాన్ని పెకిలించే పరిస్థితికి వచ్చింది కదా, కరాచీ పేరున్న బేకరీని తీసే పరిస్థితికి వచ్చింది కదా, కాబట్టి జరిగింది కదా.
ఓకే. అవును. అవును. దాడి జరిగింది ఆల్రెడీ.
ప్రజల మధ్య సానుకూలత, సహజీవన వాతావరణం ఉండదు.
Okay.
ఇది పోవాలి అంటే ముందు వీళ్ళ మీద ప్రజలకు విశ్వాసం కల్పించుకోవాలి. ఆ విశ్వాసం కల్పించకపోతే ప్రజలు చాలా నష్టానికి గురవుతారు.
Okay. Okay. ఓకే. ఓకే అన్న, thank you, thank you very much.
Thank you very much.
Okay అన్న.
Thank you.